హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కలశం గురించి తెలుసుకుందామండి. ఎవరో సిస్టరు నన్ను కమెంట్లో అడిగారనమాట, అందుకోసమే వాళ్ళ కోసం పూర్తిగా డీటెయిల్గా చెప్తానండి. కలశం పెట్టుకోవడానికి ఒక రాగి చెంబు కావాలి. ఈ కలశం ఎవరైనా పెట్టుకోవచ్చండి, దీనికి వంతెనంటూ ఏమీ లేదు, నిస్సందేహంగా పెట్టుకోవచ్చు. మంగళవారం రోజు మాత్రం పెట్టకూడదండి. మంగళవారం రోజు రిమూవ్ కూడా చేయొద్దండి, అదే కలశాన్ని తీయకూడదు. దాని కింద ఈ ప్లేటును పెట్టాలండి. ఈ ప్లేట్లో కొన్ని బియ్యం పోయాలన్నమాట. సో ఇలాంటి ప్లేటును కూడా మీరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు చూసుకోండి. దాని కింద ఒక చిన్న పీట. ఈ పీటని నేను అమెజాన్లో తెప్పించుకున్నానండి. మీ మీలో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మీరు డిస్క్రిప్షన్లో మెసేజ్ పెట్టండి, నేను లింకును పంపిస్తాను. రాగి చెంబుని బాగా శుభ్రం చేసుకున్నాను కదండి, దాని కింద ప్లేటును కూడా బాగా శుభ్రం చేసుకున్నాను. ఒక నిండు బిందెల నీళ్ళు, మనం ముట్టని నీళ్ళు, నిండు బిందెల నీళ్ళు నేను రాగి చెంబులో నిండుగా పోసుకున్నానండి. ఇప్పుడు గంధం ఉంటుంది కదా, ఆ గంధంని తడుపుకొని అలా స్వస్తిక్ గుర్తు వీడియోలో చూపిస్తున్న విధంగా స్వస్తిక్ గుర్తు వేసుకోవాలండి. బొట్లు కూడా కుంకుమతోని బొట్లు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడైతే రాగి చెంబును పక్కన పెట్టుకొని, ఇందాక పీటను చూసుకున్నాం కదా మనము, దాన్ని వాటర్లో కడిగేసుకున్నాం కదా, దానికి నేను పసుపు రాసుకుంటున్నానండి. పసుపు రాసుకొని కొంచెం కుంకుమ బట్టలతోని అలంకరించుకోవాలి, అంతేనండి. దీనికి ప్రత్యేకంగా ఏం చెప్పనక్కర్లేదు. పసుపు అనేది ఎవరైనా రాస్తారు కదా పీటకి, ముగ్గులు గిట్ట ఎవరైనా డెకరేట్ చేస్తారనమాట. అది మంచిదన్నమాట. లక్ష్మీ అమ్మకు ఎంత నిష్టగా ఎంత ఇష్టంతో చేసుకుంటే అంత మంచిదన్నమాట. మీరు ఈ కలశాన్ని ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి, అంటే మీ కన్వీనియంట్. మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఈవినింగ్ అయినా పెట్టుకోవచ్చు. టైం ఏంటంటే నేనైతే సిక్స్ ట్వంటీ నుండి సిక్స్ ఫిఫ్టీ బిట్వీన్ మధ్యలో పెడతానండి. అది ప్రదోష టైం అంటారనమాట. నేను ఈవినింగ్ పెట్టుకుంటానండి కలశం అనేది. మార్నింగ్ మీకు కన్వీనియంట్గా ఉంటుందంటే సూర్యుడు ఉదయించక ముందే పెట్టుకోవాలండి, ఇదొకటి గుర్తు పెట్టుకోండి. అలా అని సూర్యుడు ఉదయించినాక పెట్టకూడదని కాదండి, ఆ టైంలలో చేస్తే మనకు మంచి ఫలితం ఉంటుందని కొంతమంది చెప్పారనమాట. అందుకోసమే నేను చెప్తున్నాను. ఎలా పెట్టుకోవాలనుకున్నా కూడా మీ ఇష్టము, మీ కన్వీనియంట్ అండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు గిన్నెలో కొన్ని బియ్యం పోసుకున్నానండి. చెప్పాను కదా ఇందాక ఒక ప్లేట్ కూడా కావాలని, ఆ ప్లేట్లో కొన్ని బియ్యం పోసుకున్నాను. బియ్యం నిండుగా పోయకూడదండి, ఆ బియ్యం అనేవి కింద పడకుండా ఉండాలన్నమాట, అలా చూసుకోండి. ఇప్పుడు నేను పసుపుని ఒక ఐదు సార్లు వేశానండి, కుంకుమను కూడా ఒక ఐదు సార్లు వేశాను. అలాగే ఇప్పుడు అక్షింతలు వేసుకుంటున్నాను, అవి కూడా ఒక ఐదు సార్లు వేశానండి.
ఇప్పుడు ఒకటి చూపించాను కదా ఇందాక అమెజాన్లో తెప్పించుకున్నది, మీకు ఓపెన్ చేసి కూడా చూపించాను. అదేనండి జావాదు పౌడరు, అమ్మవారికి చాలా ప్రీతికరమైన వస్తువు అన్నమాట. ఇప్పుడు నేను చూపించింది పచ్చకర్పూరం అండి. అది ఇది కూడా నేను అమెజాన్లోనే తెప్పించుకున్నాను. వీటి ఫొటోస్ని నేను పక్కన మెన్షన్ చేస్తానండి, ఏమేమి తెప్పించుకున్నాను, ఏమేమి వేస్తున్నాను. పచ్చకర్పూరము అది మనకి ఉండల్లాగా ఉంటున్నాయి కదా, దాన్ని స్మాష్ చేసి అందులో వేసుకోవాలన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువు అన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా యాలకులండి, ఒక ఐదు యాలకులు తీసుకోవాలి. మనం ఐదు సార్లు వేస్తున్నాం కాబట్టి యాలకులు కూడా ఐదే తీసుకోవాలండి. యాలకులు అలానే వేయకూడదు, ఓపెన్ చేసి వేయాలన్నమాట. ఇప్పుడు చూపించాను కదా మీకు వన్ రూపీ కాయిన్ అందులో వేశాను కదా, అదే కాయిన్ని మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లవర్స్ కూడా ఒక ఐదు వేస్తున్నానండి. ఫ్లవర్స్ని కూడా ఐదు వేసుకోవాలన్నమాట. కలశం కంప్లీట్ అయిపోయిందండి. మనం ఏమేమి వేయాలో అందులో అన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ద్వారం అంటే ముఖద్వారం మెయిన్ గుమ్మం ఉంటుంది కదండి, దాని పక్కనే ఈశాన్య మూల అంటారనమాట. అక్కడ నేను అలంకరించుకున్నాను కదా పీటని, ఆ పీటని అక్కడ అమర్చానన్నమాట. ఈశాన్య మూల అంటే మనం గుమ్మం నుండి లోపలికి వస్తాం కదండి, లోపట మన డోర్ ముయ్యగానే లెఫ్ట్ సైడ్లో మూల ఉంటుంది కదా, దాన్ని ఈశాన్య మూల అంటారండి. ఆ మూలలో కలశం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ముగ్గుతోని అలంకరించుకుంటున్నాను. చూశారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా పీట చుట్టూ అలంకరించుకుంటున్నాను ముగ్గుతోని. పూజలు అనేవి మన ఇష్టంతో మన ఓపికతో చేసుకునేవండి. ఏదో వీడియో చూస్తున్నాము, వాళ్ళు చేస్తున్నారు, మనము చేయాలి అనుకోకూడదు. ఇష్టంతో ఓపికతో చేస్తే అమ్మవారు మనల్ని కటాక్షిస్తారు. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా కలశం పెట్టుకోవాలి, పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మీలో నమ్మకం, మీకు ఓపిక, ఇష్టం, ఈ మూడు ఉంటే తప్పకుండా మొదలు పెట్టండి. నేను మొదలుపెట్టిన కానించి నిజంగా అండి ఎంత సంతోషంగా అనిపిస్తుందో, మనసు అయితే చాలా తృప్తిగా ఉంటుంది అమ్మకి పూజ చేసుకోవటం అంటే. ఇలా కలశం పెట్టుకోవడమైనా, గడపకి పూజ చేసుకోవటమైనా, ఇవన్నీ కూడా నేను చాలా ఇష్టంతో చేస్తున్నానండి. ప్లేట్లో బియ్యం పోసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేటుని ఈ పీట మీద అమర్చుకోవాలండి.
ఇప్పుడు ఆ బియ్యంలో కొంచెం కుంకుమ, కొంచెం పసుపుని వేయాలండి. పీట మూలకి ఆనకుంటా పెట్టాలి. ఇక్కడ పని అయిపోయింది కదా, ఇప్పుడు కలశాన్ని తీసుకొస్తున్నానండి. కలశం తీసుకొచ్చి ఆ బియ్యంలో ఆ ప్లేట్లో అమర్చాలన్నమాట. స్వస్తి గుర్తు మన సైడు కనిపించేలా చక్కగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అమర్చుకోవాలండి. అమ్మయ్య, కలశం పెట్టడం అయిపోయింది కదండి. చూసారు కదా ఫ్లవర్స్, ఏ ఫ్లవర్స్ అయినా వేసుకోవచ్చండి. ఒక ఐదు పూలని అందులో వేసుకోవాలి. అది చూసారు కదా, పూలుంటే మూడు మూలల పూలు కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అలంకరించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ పని అయిపోయింది కదా, నెక్స్ట్ ఏంటో చూద్దామండి. ఇలా డెకరేషన్ చేస్తే అమ్మవారికి ఇష్టము, ఇల్లు కూడా ఎప్పుడు పాజిటివిటీతో ఉంటుందండి. ఒక బౌల్ ఉంటుంది కదా, ఇత్తడి బౌలు. ఆ ఇత్తడి బౌల్లో నిండుగా నీళ్లు పోసి అందులో కొంచెం కుంకుమ, కొంచెం పసుపు, కొన్ని అక్షింతలు, జావాది పౌడర్ ఇందాక చూపించాను కదా, అది కూడా ఒక చిటికెడు వేసుకోవాలి. ఇందాక పచ్చకర్పూరం చూపించాను కదండి, అది కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. స్మాష్ చేసి అలా వేసుకోవటం వల్ల ఇల్లు మంచి సువాసన వస్తుందండి. చూశారు కదా, మొత్తం డెకరేషన్ చేశాక ఈ విధంగా ఉందండి. ఒక్కసారి దగ్గర నుండి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ పని అయిపోయిందండి. నెక్స్ట్ పని చూద్దాము. నేను బాల్కనీలో, మాకు బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ ఉంటుంది, ఆ బాల్కనీలో నేను తులసమ్మని పెట్టుకున్నానన్నమాట. ఇక్కడ నేను మొత్తం శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకున్నాక ముగ్గుని వేసుకుంటున్నానన్నమాట. ఈ విధంగా ప్రతి శుక్రవారం చేస్తానండి. తులసమ్మ పూజ చేయటం అంటే కూడా చాలా ఇష్టమండి. తులసమ్మ అంటే లక్ష్మీ అమ్మవారే కదండి. ప్రతి శుక్రవారం ఈ అమ్మకు కూడా, తులసి అమ్మకు కూడా పూజ చేస్తానన్నమాట. ఎంతో ఇష్టంతో చేస్తానండి. కాకపోతే కొంచెం శ్రమ ఎక్కువనే ఉంటుంది. అయినా కూడా అమ్మకే కదండి మనం చేసేది. ఆ అమ్మే మనకి ఓపికను కూడా ఇస్తుందని నేను నమ్ముతానన్నమాట. ఇలా ఓపికనిచ్చి ఆమెకి పూజలు చేసుకునేలా చేసినందుకు నేను చాలా అదృష్టవంతురాలనండి. ముగ్గు వేసుకోవటం అయిపోయిందండి. ఇంకా పూజ చేసుకుంటాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Bye friends.